Hi friends, welcome to Sanjay Enterprises. మనం మొన్న ఇచ్చామన్న ఫ్రీ ఈటర్ తగిలిన మల్లాపురం సంబంధించిన, ఏం పేరన్నా?
ఉప్పర పెద్ద కాశమన్న.
పెద్ద కాశమన్నకి తగిలింది కదా, ఆయనకి ఇవ్వడం ఈరోజు జరుగుతుంది. అన్న, నీ దగ్గర ఏమైనా డబ్బులు తీసుకున్నామా హీటర్ ఇచ్చి?
మా దగ్గర ఏం డబ్బులు తీసుకులేము. ఇట్లా డిపో సిస్టమ్ లాటరీ పెట్టింటే నాకు తగిలింది. నాకు తగిలిన సందర్భంగా చాలా సంతోషం ఉంది. నేను హీటర్ తీసుకుంటున్నా, నాకు చాలా సంతోషం ఉంది. ఏమి నాకు పిలిచి నేను ఈ లోకల్ ఇట్లా సంజయ్ యాప్ చూడడంలో నాకు పెద్ద ఇంట్రెస్ట్ కలిగి నాకు తీసుకోవడంలో చాలా చాలా సంతోషంగా ఉంది.
ఇలాగే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి మీరు కూడా.
ఇలాగే మీరు కూడా నా లెక్కనే అందరూ కలిసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము.
లైక్ చేయండి.
లైక్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి.
Thank you. మా లెక్క ఈ షేర్ చేయాలని చాలా మంది కోరుకుంటున్నాను.